అందరికీ నమస్కారం. కుంభమేళాకి ఎవరైనా వెళ్ళాలనుకుంటున్న వారికి అయితే కనుక తక్కువ ధరలో ఆర్టీసీ స్పెషల్ ప్యాకేజ్తో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఫిబ్రవరి నెలలో అయితే కనుక ప్రయాణం మొదలు కాబోతోంది. చాలామంది సింగిల్గా ఉండడం కానీ, లేదంటే ఒకళ్ళిద్దరు అయితే కనుక రిజర్వేషన్లు దొరకవు, టికెట్లు దొరకవు, ఎక్కడ ఉండాలి ఏంటి, మధ్యలో ఏమేమి చూడాలి ఇవేమీ తెలియక, ఎటు వెళ్ళాలి ఎలా వెళ్ళాలి తెలియక కన్ఫ్యూజన్లో చాలామంది వెళ్ళాలని ఉన్న ఆగిపోతూ ఉంటారు. అటువంటి వారికి RTC గుడ్ న్యూస్ చెప్తుంది APSRTC. ఒకసారి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. మహాకుంభమేళాకు వెళ్ళే వారి కోసం APSRTC ప్రత్యేక ప్యాకేజ్ అయితే తీసుకొచ్చింది. 7 రోజుల టూర్తో తీసుకురావడం జరిగింది. వివరాలు చూస్తే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం ప్రయాగరాజ్ మహాకుంభమేళా మొదలైపోయింది. 144 ఏళ్లకు ఒకసారి వచ్చి మహాకుంభమేళా జనవరి 13న మొదలైంది. ఇక ఫిబ్రవరి 26 అంటే వచ్చే నెల 26తో ప్రయాగరాజ్ మహాకుంభమేళా అయితే ముగియనుంది. మహాకుంభమేళాలో పాల్గొనేందుకు అలాగే పుణ్యస్నానాలు ఆచరించేందుకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాది మంది అయితే తరలి వెళ్తున్నారు. అలాగే ఇతర దేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల నుంచి కుంభమేళాకు వెళ్లే వారికి APSRTC సూపర్ న్యూస్ చెప్పింది. మహాకుంభమేళాకు వెళ్లే వారి కోసం ప్రత్యేక ప్యాకేజీని అయితే ప్రకటించింది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు APSRTC depot అధికారులు మహాకుంభమేళాకు వెళ్లే వారి కోసం ప్రత్యేక బస్సును ఏర్పాటు చేశారు. ఈ విషయాన్ని కొవ్వూరు డిపో అధికారులు ప్రకటనలో తెలియజేశారు. కొవ్వూరు డిపో నుంచి బయలుదేరనున్న బస్సు వివిధ పుణ్యక్షేత్రాల మీదుగా ప్రయాగరాజ్ అయితే చేరుకుంటుంది. తర్వాత తిరిగి కొవ్వూరు వస్తుందని, మొత్తం 7 రోజుల పాటు యాత్ర జరుగుతుందని అధికారులు అయితే చెప్పారు. ఎక్కడైతే చూస్తున్నారు కదా, ఫిబ్రవరి 1వ తేదీన అయితే కనుక బయలుదేరబోతోంది. సమయం మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరుతోంది బస్సు. 7 రోజుల యాత్రలో ముందుగా భువనేశ్వర్, అలాగే పూరి, కోణార్క్, ప్రయాగరాజ్ తీసుకువెళ్తారు. అక్కడ కుంభమేళా అయితే చూపించడం జరుగుతుంది. తర్వాత కాశీ, వారణాసి అయితే తీసుకువెళ్తారు. తర్వాత గయా, బుద్ధగయా తీసుకువెళ్తారు. అక్కడి నుంచి వచ్చే దారిలో అరసవెల్లి, శ్రీకూర్మం, అలాగే త్రివేణి సంగమం, విశ్వనాథ్ దర్శనం, గయా పిండ ప్రదానం ఇవన్నీ కూడా దారిలో అయితే చూపిస్తారు. టూర్ ఎలా ఉంటుందనేది కూడా వారైతే డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. ఇక అలాగే ఒక్కొక్కరికి టికెట్ 10,000 రూపాయలు అయితే పెట్టడం జరిగింది. అప్ అండ్ డౌన్ టికెట్ అయితే కనుక వెళ్ళి రావడానికి. మహాకుంభమేళా బస్సు కొవ్వూరు డిపో నుంచి బయలుదేరి 7 రోజుల్లో పై క్షేత్రములన్నీ కూడా దర్శించి తిరిగి కొవ్వూరు చేరును. ప్రయాగరాజ్ మరియు కాశీ క్షేత్రంలో ఒకరోజు బస చేయబడును. అంటే ప్రయాగరాజ్ ఏదైతే ఉందో అక్కడ, అలాగే ఈ కుంభమేళా జరిగే ప్రదేశంలోనూ కాశీ క్షేత్రాల్లో ఒక రోజు అయితే కనుక మీకు నిద్ర చేసే అవకాశం ఉంది. ఇక్కడ బస్సులో మీకు పెట్టేది ఉదయం అల్పాహారం అంటే టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, అలాగే రాత్రి కూడా టిఫిన్ పెడతారు. ఇవన్నీ కలిపి ఒక మనిషికి 10,000 రూపాయలు అయితే కనుక ఆ టికెట్ నిర్ణయించడం జరిగింది. ఇక ఈ యాప్ కూడా బస్సు ఈ super luxury video coach 2+2 push back విశాలమైన సీట్లతో ఉన్న బస్సు అంటున్నారు. అంటే luxury bus, push back seats అంటే సీట్స్ వెనక్కి వెళ్తాయి కదా, ఆ సీట్స్, వీడియో కోచ్ అది కూడా ఉంటుందని అయితే చెప్తున్నారు. టీవీ అది ఉంటుంది పుష్ బ్యాక్ సీట్స్ తోటి. ఇక్కడ నెంబర్లు కూడా ఇచ్చారు, మీకు నెంబర్లు కూడా ఉండడం జరిగింది. లేదా మీరు కొవ్వూరు డిపోకి సంప్రదించిన వారైతే చెప్తారు. ఇక టూర్ ఎలా ఉంటుంది ప్యాకేజ్ అంటే ఫిబ్రవరి 1వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు కొవ్వూరు డిపో నుంచి బస్సు బయలుదేరుతుందని డిపో అధికారులు తెలియజేశారు. డైరెక్ట్గా అది భువనేశ్వర్, పూరి, కోణార్క్, ప్రయాగరాజ్ కుంభమేళాకు చేరుకుంటుంది. ఆ తర్వాత కాశీ, గయా, బుద్ధగయా చూపించిన తర్వాత అరసవల్లి, తిరిగి వచ్చేదారిలో అరసవల్లి, శ్రీకూర్మం మీదుగా కొవ్వూరు చేరుకుంటుందని ఆర్టీసీ అధికారులు తెలిపారు. మొత్తం 7 రోజుల పాటు యాత్ర జరుగుతుందని వివరించారు. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.